హాయ్ అండి, welcome back to real life stories. అక్క, మీ మరదలతో ఎప్పుడు గొడవ పడాలంటే ఎనర్జీ ఉండాలి కదా, అందుకు అని చెప్పి గబగబా రూమ్కి వెళ్తున్న గగన్ చూసి నవ్వుకున్నారు. రూమ్కి వచ్చిన గగన్ రూమ్ వాల్కని చూసి షాక్ అయ్యాడు. మొదట బెడ్ అంతా చిందరవందరగా ఉంది. దానికి తోడు రూమ్లో ఉన్న వస్తువులన్నీ నేల మీద పగిలిపోయి ఉండటం చూసి గుటకలు మింగుతూ లోపలికి వచ్చాడు. రూమ్ వాతావరణమే చెప్తుంది తార ఎంత కోపంగా ఉందో. దేవుడా, ఇది రూమ్ రూపం మార్చేసింది. అసలు ఎక్కడ ఉంది? చూస్తుంటే ఇది నన్ను చూడగానే చంపేసినా చంపేస్తుందని ఆలోచిస్తూ రూమ్ బయటికి వచ్చి షాక్ అయ్యాడు. బయట లాన్లో కూర్చుని ఏడుస్తుంది తార. అది కూడా ఆకాశంలో ఉన్న చందమామను చూస్తూ తన బాధని బయటికి చెప్పుకుంటూ తనలో తానే ఏడుస్తుంది. నువ్వే చెప్పు చందు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయాలి కదా, చేయకపోతే నేను ఎంతలా టెన్షన్ పడతానో తెలుసు కదా. అయినా నేను మంచి పిల్లని కాబట్టి సరిపోయింది. అదే నా స్థానంలో మరొకరుంటే నా బావకి చుక్కలు చూపించేవాళ్ళు. అయినా ఈ సాడిస్ట్ని మా అక్క ఎలా భరించిందో నిజంగానే మొండిగట్టం. ఈయనగారు అన్నదే జరగాలి, ఎదుటి వాళ్ళు చెప్పింది మాత్రం అర్థం చేసుకోడు అంటూ గగన్కి బాగా అక్షింతలు వేయటం మొదలుపెట్టింది. అన్నీ వింటున్న గగన్ తన ఫోన్ బయటికి తీసి తార మాటలన్నీ రికార్డ్ చేసి పని వాళ్ళని పిలిచి రూమ్ క్లీనింగ్ చేయమని చెప్పి తను వాష్రూమ్కి వెళ్ళాడు. తార మాత్రం తన పాటికి తాను వాగుతూనే ఉంది. పని వాళ్ళు రూమ్ క్లీన్ చేసి వెళ్ళటం గగన్ ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి రెడీ అయ్యి కిందకి వచ్చాడు. అప్పటికే హాల్లో ఉన్న భారతి, ఏంట్రా అప్పుడే ఫైటింగ్ అయిపోయిందా నవ్వాపుకుంటూ అడిగింది. ఏంటమ్మా వెటకారమా అంటూ డైనింగ్ హాల్లోకి వచ్చి ప్లేట్లో తారకి సరిపడా టిఫిన్ పెట్టి తను పెట్టుకుని వాటర్ బాటిల్ తీసుకుని వెనక్కి తిరిగాడు. అయినా నువ్వేంట్రా చీటికి మాటికి నీ భార్యకి భోజనం రూమ్కి తీసుకెళ్తున్నావు, ఇలా అయితే నువ్వు తారకి బాగా అలుసైపోతావు అన్నాడు ధనుంజయ్. ధనుంజయ్ మాటలకి గగన్కి ఎంత కోపం వచ్చిందంటే చేతిలో ఉన్న ప్లేట్ వాడి ముఖాన్ని విసిరి కొట్టాలనిపించింది. కానీ తల్లి ముఖం చూసి కోపం పక్కన పెట్టి, తప్పు నాది కదా, అందుకే తారకి నేను భోజనం తీసుకుని వెళ్తున్నాను. అయినా మీరే కదా చెప్పారు భార్యను ప్రేమగా చూసుకోవాలని, మరి ఎప్పుడు లేనిది ఇలా కొత్త మాటలు ఏంటి నాన్న సూటిగా అడిగాడు. అంటే నేను చెప్పేది అంటూ ఆగిపోయాడు. మీరేంటండి ఎప్పుడు చూసినా వాడికి తారకి మధ్యన ఏదోటి పెట్టాలని చూస్తారు, అయినా వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండటమే కదా కావాలి. అవును భారతి, కానీ ఎంత కాదన్నా గగన్ నా కొడుకు కదా, ఎక్కడైతే తారకి అలుసైపోతాడని నా భయం అంతే నవ్వుతూ అన్న ధనుంజయ్ మాటలకి భారతి మురిపంగా కొడుకు వైపు చూస్తుంది. గగన్ తన కోపాన్నంతా పంటి బిగువున అణుచుకుని, చాలా thanks నా, చాలా మంచి విషయం చెప్పారు. లేని నవ్వును తెచ్చిపెట్టుకుని కోపంగా తన రూమ్కి వెళ్ళగానే ధనుంజయ్ తనలో తానే నవ్వుకున్నాడు. ఆ పర్లేదు, వీడు ఇంకా నా కంట్రోల్లోనే ఉన్నాడు అనుకున్నాడు. రూమ్కి వచ్చిన గగన్ ప్లేట్ పక్కన పెట్టి విసుగ్గా పక్కనున్న ఫోన్ తీసుకొని బెడ్ మీదకి విసిరాడు. అసలు వీడిని చూస్తుంటేనే చంపేయాలనిపిస్తుంది. అమ్మ కోసం ఆలోచించి ఓపిక పడుతున్నా కానీ ముందు వీడికి ఏదోటి చేయాలి, లేదంటే నాకు మనశ్శాంతి ఉండదు అనుకుని తనలో తానే చిరాకుపడి బయటికి చూశాడు. ఏడుస్తూ చందమామతో మాట్లాడుతున్న తారను చూసి, ఇదొకటి నా ప్రాణానికి, ఇప్పుడు దీన్ని బుజ్జగించి జోలపాట పాడాలంటే నా వల్ల కాదు అనుకుంటూనే తప్పదనుకుంటూనే టిఫిన్ ప్లేట్ తీసుకుని బయట లాన్లోకి వచ్చి తార పక్కన కూర్చున్నాడు. నాకు ఇప్పుడు ఏం వద్దు వదినా, అందరూ నన్నే ఏడిపిస్తారు, ముక్కుపుటాలు ఎగరేస్తూ వెళ్ళి మీ తమ్ముడికి చెప్పుతారా, చచ్చినా నన్ను క్షమించదు అని. ఏడ్సావులే నువ్వు నీ తెంగర మాటలు అంటూ చేతిలో ఉన్న ప్లేట్ పక్కన పెట్టి తార నెత్తిన ఒకటి వేశాడు. నిన్ను అంటూ కోపంగా గగన్ని కొడుతూ, ఫోన్ లిఫ్ట్ చేయాలి కదా, ఎందుకు లిఫ్ట్ చేయలేదు, ఎందుకు నేనంటే అంత కోపం నీకు, అంత తింగరదానిలా కనిపిస్తున్నానా, ఏం చేసినా చేస్తుంది, ఏం చెప్పినా నమ్ముతుంది అనే కదా నీ ధీమా అంటూ గగన్ జుట్టు పట్టుకుని కోపంగా చూసింది. ఒసేయ్, నేను నీ బావనే, ఇలా నా జుట్టు పట్టుకోవచ్చా ఏడుపు ముఖంలో అన్నాడు. నువ్వు నా బావ అయితే నేను నీ పెళ్ళాన్ని, మరి నా ఫోన్ ఎత్తకుండా నన్ను ఏడిపించడం తప్పు కదా అరుస్తూ అంది. ఏంటే నోరులేస్తుంది నీకు? తార మెడ దగ్గర చేయి వేసి కోపంగా దగ్గర లాక్కున్నాడు. బావా అంటూ భయంగా చూసింది. నిజంగానే గగన్కి కోపం వచ్చిందేమో అని. ఏంటే మాటతో పాటు నోరు కూడా పడిపోయిందా, సైలెంట్ అయ్యావు, అసలు ఏమనుకుంటున్నావు, నా కోసం ఎంత ధైర్యం ఉంటే నా జుట్టు పట్టుకుంటావు, అసలు ఎలా కనపడుతున్నాను నీ కంటికి? బావా మరి నాకు ఎంత భయం వేసిందో నీకేం తెలుసు, అన్నిసార్లు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయాలి కదా, చేయకుండా నువ్వు అలా చేసేసరికి నాకు ఏడుపు ఆగలేదు, అంతేకాని నేనేం కావాలని కొట్టలేదు, అయినా నిన్ను కొట్టడం నాకేమైనా సరదానా ఏంటి, నాకు కోపం కనిపిస్తుంది కానీ నేను పడుతున్న బాధ కనిపించడం లేదా బావా నీకు ఏడుస్తూ అడిగింది. తార ఎమోషన్ చూడగానే గగన్ ప్రేమగా ఆమె నుదుటిన ముద్దు పెట్టాడు. మరింతగా ఆమె అతన్ని చుట్టేసి గగన్ మెడ దగ్గర ముద్దు పెట్టి, బావా ప్లీజ్ ఇంకెప్పుడు నన్ను కంగారు పెట్టకు, నేను తట్టుకోలేను అంది. నిన్ను కంగారు పెట్టడం నాకు ఇష్టం లేదు మా, ఆ టైంలో నేను బిజీగా ఉన్నా ఆమె తలనిమురుతూ అన్నాడు. మరి అత్తయ్యకి ఎలా ఫోన్ చేశారు బావా? నాకు తెలిసే నేను రాగానే నీవు ఈ క్వశ్చన్ అడుగుతావు అని. నేను కరెక్ట్గా ఫ్రీ అయ్యే టైంకి అమ్మ ఫోన్ చేసింది. అందుకే విషయం చెప్పి ఫోన్ కట్ చేసి నీకోసం ఫాస్ట్గా కార్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చేసా. రాగానే హగ్ చేసుకుంటావు అనుకుంటే నువ్వేంటే జుట్టు పట్టుకుని గొడవ పడుతున్నావు చిరుకోపంగా అన్నాడు. మరి గొడవ పడక ఏం చేయను? రాగానే బావా బావా అంటూ ముద్దుల వర్షం కురిపించినా కోపంగా అంది. ఏంటి ఏమన్నావు? కనుబొమ్మలు ఎగరేస్తూ అడిగాడు. నేనేమన్నాను బాబు? ఏమనలేదు అంటూ గగన్ తల నిమురుతూ, ఏమన్నా తిన్నావా లేదా బావా? ఎంతో ప్రేమగా అడిగింది. నాకెవ్వరూ ఏం పెట్టలేదే. నువ్వైనా పెడతావనుకుంటే జుట్టు పట్టుకుని గొడవ పడ్డావు. మార్నింగ్ నుంచి ఏం తినక కడుపంతా లోతుగా పోయింది. కనీసం ఇప్పుడైనా పెడతావా పెట్టవా? తార బుగ్గలాగుతూ ముద్దుగా అడిగాడు. అయ్యో నేను పిచ్చిదాన్ని బావా, నీతో గొడవ పడుతూ టిఫిన్ పెట్టడం మర్చిపోయా. దా కిందికి వెళ్దాం, టిఫిన్ పెడతాను. ఈరోజు నీకు ఇష్టమని కొబ్బరి చట్నీ కూడా చేశాను ఎంతో గొప్పగా చెప్పింది తార. అవును తిన్నాం, కానీ నేను ఒకటి అడుగుతాను, నువ్వు కాదని అనకూడదు మరి, సరేనా? టీచర్లా ఆర్డర్ వేశాడు గగన్. నువ్వేమడిగినా ఇస్తాను బావా అంది ఫస్ట్ క్లాస్ స్టూడెంట్లా బొద్దిగా తలుపుతూ. అది అంటూ తార చెవి దగ్గరికి వచ్చి, పొట్టి నిన్నెందుకో ఈరోజు కిస్ చేయాలనుంది, చేయమంటావా? తార చెవిని బయట చేస్తూ అడిగాడు. అతను చేసిన పనికి తార వణుకుతూ భయంగా చూసింది. ఏమడిగినా ఇస్తానన్నావు, జస్ట్ ముద్దే కదా అడిగాను, ఇవ్వవే అంటూ ఆమె కళ్ళలో చూశాడు. తార మౌనంగా తలదించుకుంది. కానీ ఆమెలో ఎక్కడలేని భయం, అలజడి కలిగాయి. తన గుండె చప్పుడు తనకే స్పష్టంగా వినిపిస్తుంది. ఏంటి పొట్టి ఏం మాట్లాడో? ఎంతో మెల్లిగా అన్నాడు. ఏం తెలుసు అతనికి, అతని చేతి స్పర్శ తగిలితే చాలు నిలువెల్లా వణికిపోతూ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోతుంది అని. బావా అంటూ గగన్ కళ్ళలోకి చూసింది. వచ్చిన ఊపిరి ఆమె ముఖానికి తాకి మరో ప్రపంచానికి తీసుకుని వెళ్ళేలోపే గగన్ నవ్వుతూ ఆమె తలపై ముద్దు పెట్టి తన వెచ్చని కౌగిల్లో తన నెచ్చెల్ని బంధించాడు. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని.